లాగి లెంపకాయ ఇచ్చి సారీ చెబితే అయిపోతుందా? ఆహా! అసలు ప్రోమోలో సుమన్ సంజనానికి చెప్పిన ఒక్కొక్క point amazing. Sanjana mind set ఎవరిని ఏదైనా అనేయచ్చు, ఎవరిని ఏదైనా చేసేయచ్చు, సారీ చెప్తే అయిపోతుంది అన్నట్టుగా ఉంటుంది తన బిహేవియర్. ఆ అసలు దివ్యాని రోడ్ రోలర్ అనడం, అబ్బా ఇవన్నీ చాలా ఎంత వల్గర్గా అనిపిస్తుంది అంటే తన మాటలు గాని, చేష్టలు గాని, ఎదిటోళ్ళని ఎక్కిరించడం గాని, చిన్న చూపు చూడటం గాని, అసలు సుమన్ పెట్టిన points is a amazing point. Flora Shiny Ritu గురించి చెప్పిన మాటలు సూపర్ కదా. నిజమే, ఆ అమ్మాయి ఖచ్చితంగా ఒక అంటే కొంతమంది బిగ్ బాస్కి రావడంతోనే ఎలా వస్తారంటే ఒక రిలేషన్షిప్ పెట్టుకుంటే ఆ బిగ్ బాస్ ఎండింగ్ వరకు మనం అలా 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 ఉండొచ్చు, ఆ మెయింటైన్ చేయొచ్చు అనే ఒక కాన్సెప్ట్ తోనే వస్తారు. అలాగే అనిపిస్తుంది రీతుని చూస్తే. ఎక్కడైనా మీకు నిజంగా బాండింగ్ ఉంటే, రిలేషన్షిప్ ఉంటే ఏ బిగ్ బాస్ అయ్యే వరకు ఆగచ్చు కదా, ఏమైనా పారిపోతాడా పవను? నిన్న ఎపిసోడ్ లో పీనట్ బటర్ ఇష్టమా లేకపోతే అదే పవన్ ఇంపార్టెంటా అని అడిగినప్పుడు పవనే అంటుంది పీనట్ బటర్ వద్దంటుంది. అక్కడ నీకు పవన్ ఇంపార్టెంటే, అక్కడ గేమ్ ఇంపార్టెంట్ కదా. పవన్ బయటికి వెళ్ళాకైనా ఉంటాడు, నీకు పీనట్ బటర్ తినాలని ఉంటే తిను. అరే నన్ను ఫుడ్కు మార్చి నాకు ఇష్టమైన ఫుడ్ అక్కడ దొరికింది, నీకు ఇది కావాలా లేకపోతే వాళ్ళ బాండింగ్ కావాలంటే అర్థం చేసుకోవాలనుకుంటే వాళ్ళు నిజంగానే అర్థం చేసుకుంటారు. బయటికి వెళ్ళాకైనా ఉంటది కదా, నీకు తినాలనిపించింది నేను ఖచ్చితంగా నాకు అదే కావాలని చెప్తా నేనైతే. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.